హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే ఈ ఫిల్టర్ the GKK change ఉంటుంది కదా, సో అదైతే చేంజ్ చేపిస్తున్నాం. విచిత్రంగా ఏంటోనండి, కిచెన్లో వరకే మాకు పవర్ రాలేదు, మిగతా ఇంట్లో అంతా ఉండింది. సో భలే యాతన పడ్డామన్నమాట ఈరోజు. సాయంత్రం మళ్ళీ Gold shopping ఉంది. అర్జున్ గారేమో ఫోన్ చేసి రెడీ అవ్వండి అని అన్నారు. ఇక ఈరోజు కుకింగ్ అయితే నేను ఈ అగారో వాళ్ళది ఉంది కదండి, Royal Enamelled Cast Iron Sauce Pan, దీంట్లో కుక్ చేస్తున్నానండి. దీనికి లిడ్ కూడా ఇచ్చారు చక్కగా, పండు మిర్చి కలర్లో భలే ఉంది కదండి, క్యూట్గా ఉందన్నమాట చూడ్డానికి. నాకైతే బాగా నచ్చింది అగారో వాళ్ళవి. ఇవంతా కూడా ఐరన్ కాబట్టి మంచివండి, ఫుడ్ కూడా మంచిగా టేస్టీగా వస్తుంది దీంట్లో. మీకు కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు తీసుకోవాలంటే తీసుకోండి, ఓకేనా. దీంట్లో మనకి చక్కగా అంటుకోకుండా నీట్గా వస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఇంకోటి కూడా ఉంది బ్లూ కలర్ది, అది యూస్ చేస్తున్నాను. దాంతోపాటు ఇది కూడా యూస్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మనం దీనిలో ఏం కుక్ చేద్దామంటే ఈ డిసానో ఉంది కదండి, అందరు కూడా ఇదే చెప్పారన్నమాట, వైట్ సాస్ ఉంది కదా పాస్టా, అది చాలా బాగుంటుంది, ట్రై చేయని చెప్పారు. ఇది ఈ డిసానో పాస్టా ఏంటంటే కంప్లీట్గా మనకు మైదా లేదండి దీంట్లో, అంతా కూడా వీట్ అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంక ఇదే తీసుకున్నాను. ఇది మంచిగా కుక్ చేసుకొని ఈరోజైతే ఎమ్మి ఎమ్మిగా తిందాము. ఫస్ట్ అయితే నేను వాటర్ని బాగా కాచాను అనమాట. అంటే ఒక కప్పు తీసుకున్నాను ఈ పాస్టాని. ఈ ఒక కప్పు దానికి నేనేంటంటే ఒక three and half cup to four cups of water అయితే యాడ్ చేసేసి చక్కగా ఇంకా వీటిని బాయిల్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, నేనైతే వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. సో ఇంకా ఆ సాల్ట్ కూడా వేసేసిన తర్వాత ఇంకా ఉడికించాలి మంచిగా. ఒక టూ త్రీ మినిట్స్కి అవి చక్కగా ఉడికిపోతున్నాయండి. జస్ట్ ఊరికే అట్లా మనం కట్ చేస్తేనే తెలిసిపోతుంది అది ఉడికిందో లేదో. స్వీట్కి బాగా ఇష్టం అనమాట పాస్టా, బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడైనా రెగ్యులర్గా ప్రిఫర్ చేస్తుంది. నేనైతే అంత ఇష్టపడను, బట్ ఈ రోజైతే కుక్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ఇక తింటాను. అండ్ నా చేతులతో చేసింది కాబట్టి మంచిగా హైజీనిక్గా మనం ఇంట్లో చేసుకునేది ఎలా ఉంటుంది ఇంకా అదే అనమాట. ఇదిగోండి ఇట్లా కట్ చేస్తే మనకి కొంచెం బ్రేక్ అవ్వాలన్నమాట. సో అప్పుడు దాకా దీన్ని అయితే కొంచెం బాయిల్ చేసుకోవాలి. నేను ఫస్ట్ చూసినప్పుడు ఇంకా అది బ్రేక్ అవ్వలేదు, సో అందుకని చెప్పి మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా ఉంచాను. ఉంచిన తర్వాత చక్కగా బ్రేక్ అయ్యాయి. ఇంకేం లేదు, అవన్నీ తీసేసి పక్కన నేను ఒక జాలీలా పెట్టుకున్నాను చూసారు కదా, దాంట్లో వేసేసి ఇక దానిపైన ఏంటంటే మళ్ళీ ఓవర్గా ఉడికిపోకూడదు కదా వేడి మీద ఉన్నప్పుడు, అందుకని దాని మీద వాటర్ వేసేస్తున్నాను. వేసేస్తే ఇంకా కంప్లీట్గా అది కూల్ అయిపోయి ఇంకా అంతటితో కుకింగ్ ప్రాసెస్ అనేది స్టాప్ అయిపోతుంది మనకి చక్కగా. ఇంకా అప్పుడు వాటిని తీసుకొని ఇక మళ్ళీ మనము ఇక కుక్ చేయొచ్చు అనమాట. ఇంకా సేమ్ ఈ ప్యాన్లోనే అనమాట, ఇంకా నేను మళ్ళీ డిఫరెంట్గా ఏమీ యూస్ చేయలేదు. ఏమంటారు, వన్ పాట్ కుకింగ్ అంటారు కదా అట్లా అనమాట. దీంట్లోనే మనం ఈరోజైతే డెలీషియస్ వైట్ సాస్ పాస్టా అయితే రెడీ చేయబోతున్నాము. ఫస్ట్ అయితే కొంచెము ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత దీంట్లో సన్నగా చాప్ చేసిన వెల్లుల్లి ఉంటుంది కదా, సో అదైతే వేస్తున్నాను. ఇది ఒక ఇటాలియన్ డిష్. నేను కొన్ని చూసినప్పుడు కూడా ఇటాలియన్ డిషెస్లో కంపల్సరీ వెల్లుల్లి ఇలాంటివి వేస్తూ ఉంటారంట. సో అదొకటి. అండ్ దానివల్ల చాలా మంచి గుణాలు ఉన్నాయండి వెల్లుల్లి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, లిటిల్ బిట్ ఫ్రై చేశాను అంతే. దాంట్లోనే ఇప్పుడు నేను ఆనియన్స్, క్యాప్సికమ్ అండ్ అలాగే క్యారెట్ కూడా యాడ్ చేసేసాను. చాలా మీడియం ఫ్రై అనమాట ఇది. ఎక్కువగా ఓవర్గా కుక్ చేసినా కూడా బాగోదు. సో లైట్గా అట్లా ఫ్రై చేసుకుంటే చాలు, అప్పటికే మనకి దానిలో నుంచి మంచి అరోమా అనేది వస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు మనకు అర్థమైపోతుంది క్యాప్సికమ్ మంచి కుక్ అయిందని. అండ్ ఇంకోటండి, క్యాప్సికమ్ కానీ క్యారెట్ కానీ ఇవన్నీ ఆప్షనల్, ఆనియన్ వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకా దీంట్లోనే నేను ఇక్కడ కొంచెం పెప్పర్ వేసాను ఒక వన్ స్పూన్, అండ్ అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. రెండింటిని కూడా వేసేసి ఇంకా చక్కగా కాసేపు ఒక two or three minutes fry చేస్తున్నాను అనమాట, అంతే. ఇంక ఇవి తీసేసి ఇట్లా పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. అండ్ సేమ్ మనము ఈ ప్యాన్లోనే మళ్ళీ కూడా బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇక మనము క్రీమ్ లాగా చేసుకుంటాం కదా ఆ వైట్ సాస్, అది రెడీ చేసుకోవాలన్నమాట ఇప్పుడు దీంట్లో అయితే. సో ఇంక ఇవన్నీ తీసి సపరేట్గా పెట్టేస్తా ఉన్నాను. సేమ్ ప్యాన్లో ఆల్రెడీ నేను ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను, దాంట్లోనే ఇప్పుడు బటర్ కూడా వేసేసాను అనమాట. బటర్ లేకపోతే మీరు కుకింగ్ ఆయిల్ ఏ దేంతో అయినా మీరు చేసుకోవచ్చండి. బటర్ ఉండింది ఇంట్లో, అందుకే అది వేస్తున్నాను అంతే. సో వీటికి ఏంటంటే ఈ డిషెస్కి కొంచెం బటర్, చీజ్ ఇలాంటివి అనమాట టేస్ట్ని కొంచెం ఎన్హాన్స్ చేస్తాయి. అందుకే ప్రత్యేకంగా వీటికి ఇవి వాడతాం అంతే. లేదు అంటే మనం హ్యాపీగా ఆయిల్తో కుక్ చేసుకోవచ్చు, నార్మల్గా ఇంట్లో వాడుకునే ఆయిల్ తోటే. ఇంకా దీంట్లో ఇప్పుడు నేను ఒక కప్పు పాస్తా తీసుకున్నాను కదా, అందుకోసం ఒక త్రీ స్పూన్స్ వరకు నేను ఈ మైదా అయితే తీసుకుంటున్నాను. యాక్చువల్లీ గోధుమ పిండితో ట్రై చేస్తే అంత సరిగా రాలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ మైదానే యూస్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ వేసి దీన్ని మంచిగా రోస్ట్ చేసేస్తున్నాను. ఆ రోస్టింగ్లోనే మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇంకా అప్పుడు ఆపేసి ఇక్కడ ఒక కప్పు పాస్తా తీసుకున్నాం కాబట్టి దీనికి కంప్లీట్గా ఒక కప్పు మిల్క్ అయితే పడుతుంది. అండ్ మిల్క్ ఇంకోటి ఏంటి అంటే బాయిల్ అయ్యే కొద్దీ క్రీమీ స్ట్రక్చర్ వల్ల అది ఇంకొంచెం ఇంకా తక్ అంటే కన్సిస్టెన్సీ బాగా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం ఇట్లా కలుపుకుంటూ చూసుకొని ఇంకో కప్పు మిల్క్ యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. వైట్ సాస్ పాస్తా కాబట్టి కొంతమంది క్రీమీగా ఇష్టపడతారు, కొంతమంది జస్ట్ అట్లా ఉంటే చాలు అనుకుంటారు కదా, దాన్ని బట్టి మనం మిల్క్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఇక్కడ క్రీమ్ మిల్క్ యూస్ చేశాను. మీరు కావాలంటే నార్మల్గా కాచి ఇంట్లో పాలు ఉంటాయి కదా, సో అవి చక్కగా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా టెట్రా ప్యాక్ ఉంటాయి కదా, అవి యూస్ చేసేసా డైరెక్ట్గా. సో అలా కాదంటే ఇంట్లో కాచిన పాలు ఉంటాయి కదా, సో అవి కూడా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మనకి లమ్స్ రాకూడదు మెయిన్గా, ఎందుకంటే లోపల మైదా మిక్స్ చేస్తున్నాం కదా. సో అది ఒక్కోసారి మైదా ఇంకొక స్పూన్ వేసుకున్నా పర్లేదు కానీ బట్ ఎంత తగ్గిస్తే అంత బెటర్ కదా అన్నట్టు ఒక త్రీ స్పూన్స్ మాత్రమే వేసాను. అంటే తీసుకున్న క్వాంటిటీకి సరిపోతుంది, మనకి మిల్కే కొంచెం పడతాయి. యాక్చువల్గా ఇప్పుడు నేను తీసుకున్న దానికి కూడా ఇంకొంచెం మిల్క్ పడతాయి కూడా, ఎందుకంటే మనకి కన్సిస్టెన్సీ తగ్గిపోతూ ఉంటుంది కదా మిల్క్ కాగే కొద్దీ, ఆటోమేటిక్గా పాస్తా దాంట్లో వేసినప్పుడు ఇంకా తొందరగా ఇదైపోద్ది అనమాట. అందుకని ఇక లమ్స్ అయితే వస్తూనే ఉన్నాయి, అందుకని ఇంకా విస్కర్ తీసి కలిపాను అనమాట. దానివల్ల ఏంటంటే ఆ పిండి ఇట్లా ముద్దలు ముద్దలుగా లేకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా మిక్స్ అయిపోద్ది. మనకి కొంచెం దగ్గర పడతాయండి పాలు. అలా దగ్గర పడినప్పుడు ఇంకా దీంట్లో మనం ఇందాక ఏమైతే అన్ని పక్కన పెట్టుకున్నాం కదా, పాస్టా అండ్ అలాగే వెజిటబుల్స్ కూడా కొన్ని ఫ్రై చేసాం కదా, సో అవన్నీ దీంట్లో వేసేసుకొని ఇవి ఉంటాయి కదా మిక్స్డ్ హర్బ్స్, ఎట్లాగో పిజ్జాకి వీటికి వస్తాయి చూసారా, సేమ్ అదే మిక్స్డ్ హర్బ్స్ అని మనకి బయట బాటిల్స్ కూడా దొరుకుతుంటాయి. సో అవి, తర్వాత చిల్లీ ఫ్లేక్స్, ఇంకొంచెం సాల్ట్ తగ్గుంటే సాల్ట్ కూడా వేసేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని ఇక ఎంజాయ్ చేయడమే అనమాట డిష్ని అయితే. సో బాగుందండి టేస్ట్ అయితే, మా పాపకి నిజంగా చాలా నచ్చింది. ఈవెన్ అర్జున్ గారు తిన్నా కూడా బాగుందని చెప్పారనమాట. సో ఇలా ట్రై చేయొచ్చు. ఈసారి ఎప్పుడైనా మనం మసాలా పాస్తా ట్రై చేద్దాము. యాక్చువల్గా పిల్లలకి బాగా నచ్చుద్ది ఇది, ఇంకా నిజం చెప్పాలంటే, ఎందుకంటే అంత స్పైసీగా అట్లా ఉండదు కదా, అందుకని వాళ్ళ బాగా నచ్చిద్ది. మనం మసాలా పాస్తా ఒకసారి ట్రై చేద్దాము. సో ఇదండి అంతే ఫైనల్. ఇంకా డిష్ అవుట్ చేసేసుకొని హ్యాపీగా పాస్తాని అయితే ఎంజాయ్ చేయడమే. ఇది ఎక్కువ మిక్స్డ్ హర్బ్స్ వేసినప్పుడు చాలా బాగుందండి టేస్ట్ అయితే. చిల్లీ ఫ్లేక్స్ కూడా మనము సర్వ్ చేసేసుకున్న తర్వాత కూడా ఒకసారి స్పైస్ లెవెల్స్ ఎవరికి ఎంత కావాలో అలా సర్వ్ చేసేటప్పుడు కూడా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నాకైతే బాగా నచ్చిందనమాట. ఇంకా దీన్ని సర్వ్ చేసేసుకుందాము. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ ఇవ్వండి. Thank you so much అండి సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంతకీ మీలో ఎంతమంది ఉన్నారు పాస్టా లవర్స్? కమెంట్. సో ఇప్పుడైతే మనం గోల్డ్ తీసుకోవడానికి వెళ్ళిపోతున్నాము. అంటే లాస్ట్ వ్లాగ్లో అండి, అంటే ప్రీవియస్ నా మ్యారేజ్ డే వ్లాగ్ అప్పుడు అనుకుంటా, మీరు ఆ వ్లాగ్ చూస్తే మీకు అర్థమైద్ది. మా అత్తయ్య గారికి ఇట్లా చైన్ ఒకటి ఆర్డర్ చేశాను అని చెప్పి అది అక్కడే చేయిస్తున్నాను అనమాట. ఇది నిజాంపేట నకడలో ఆర్డర్ ఇచ్చామండి. అన్నీ కరెక్ట్గా అనుకున్నట్టే అయింది, కానీ ఆ కాయిన్ అంటే ఒక చిన్న బిల్లలా ఉంటుంది అనమాట మనం చైన్ వేసుకున్నప్పుడు. ఇదిగోండి ఈ సార్ చూపిస్తున్నారు చూసారు కదా. సో అక్కడ నేను ఏంటంటే లక్ష్మీదేవిని పెట్టమని చెప్పాను. సో అదైతే టూ డేస్ పడుతుంది, ప్రజెంట్ లేక లేదు అని అన్నారు. అయితే టూ డేస్లో నాకు అది చేసి పంపించేయండి అని చెప్పాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా చైన్ తీసుకోలేదు, కానీ వేసుకుంటే లెంత్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి అంతా చూశాను, కరెక్ట్గా వచ్చింది. సో మా అత్తయ్య గారు కూడా వేసుకొని చూపించిన రోజు నీకు ఏది నచ్చితే అదే తీసుకో అని చెప్పారనమాట. అందుకని ఇక నేనే ఫైనల్ చేశాను. ఆ చైన్ అయితే చాలా నచ్చింది నాకు, నిజంగా బాగుంది. అంటే పెద్దవాళ్ళు వేసుకునేవి, సో మనకంటే వాళ్ళకే అవి సూట్ అయ్యేది. సో అందుకని ఇంకా అదైతే సెలెక్ట్ చేశాను అనమాట. బాగుంది, కానీ ప్లెయిన్గా ఉంటే బాగాలేదు, అట్లా డాలర్ వచ్చిన దగ్గరలాగా ఉంటుంది కదా, సో అది బాగాలేదనమాట. అందుకని లక్ష్మీదేవిని పెట్టండి అని అంటే టూ డేస్లో పెట్టి మీకు పంపిస్తాము అని చెప్పి అన్నారనమాట. ఇంక మళ్ళీ వెళ్ళడం అవసరం లేదు, వాళ్ళే పంపించేస్తామని చెప్పారు ఇంటికి. ఇంకా వస్తూ కూడా ఇక ఏంటంటే అక్కడే టిఫిన్ చేసేసాము. ఆల్రెడీ నైన్ నైన్ థర్టీ అయిపోయింది. క్లోజింగ్ టైంలో వెళ్ళాం మేము అసలు షాపు. ఇంకా తీసుకొని ఇంకా వెంటనే స్వీటీకి కూడా సాక్స్ ఏదో షూ ఏదో కావాలనింది, ఇంకా అవి కూడా తీసుకొని ఇక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట.